వేసవికాలం సెలవులు అయితే వచ్చేసాయి. ఇంకా అమ్మలందరికీ పండగే పండుగ. అందులో మగపిల్లలు ఉంటే ఇంకా మరీను. ఆడపిల్లలు అనుకోండి కొంచెం ఇంట్లో అన్నా ఉంటారేమో, ఈ మగపిల్లలు అనుకోండి సైకిల్ వేసుకొని వెళ్ళిపోతాం, ఇలాగా విసిగించేస్తారు. ఇంకా మా పిల్లల్ని ఎలా కాపాడాలో అసలు నాకు అసలు అర్థం కావట్లేదు. టీవీ అయితే చూస్తారు కానీ టీవీ ఎంతసేపు చూస్తారు? టీవీ చూసినంతసేపు చూస్తారు, ఇంకా సైకిల్ వేసుకొని బయలుదేరుతానంటారు. ఇంకా వాళ్ళని కాపలా కాయడం సరిపోతుంది. ఎందుకంటే అలాగా మాది మెయిన్ రోడ్డు పక్కనే కాకపోయినా లోపలికే ఉంటుంది. కానీ ఏంటంటే మాకు కొంచెం దగ్గరలోనే గ్రౌండ్ అయితే ఉంది. అది మెయిన్ రోడ్ దాటి అయితే వెళ్ళాలి. వీళ్ళేమో సైకిల్ వేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అయితే వచ్చేవాళ్ళు సరిగ్గా రావాలి కదా, వీళ్ళేమో చెప్తే వినరు. కానీ ఎలాగోలాగా చాలా వరకు అయితే ఈ హాఫ్ డేస్లో అయితే ఆపేసాను. ఇంకా రేపు నుంచి అయితే ఫుల్ డే కదా, మరి ఇంక ఎలా ఆపాలో ఏమో తెలియట్లేదు. అయితే ఏంటి అంటే వాళ్ళకి తినడానికి అయితే ఏం లేవు, అందుకే నేను సున్నుండలు చేద్దామని అయితే ఇంకా పప్పు అయితే వేయించుతున్నాను, మినప్పప్పు. అయితే ఏంటంటే మేము 2 రోజులకు ఒకసారి లీటర్ పాలు అయితే పోయించుకుంటాము. లీటర్కి ఏమో 80 రూపాయలు అయితే తీసుకుంటారు. ఇంకా 80 రూపాయలు తీసుకున్న దాంట్లో ఏంటంటే ఒక 2 రోజులకి టీ ఉంచుకొని మిగతా పాలు అయితే నేను తోడేస్తాను. ఇంకా తోడు వేసినప్పుడు ఏంటంటే కొంచెం మీగడ వస్తుంది కదా, పెరుగు మీగడని కొంచెం అలాగ నేను వారానికి ఒకసారి దాచేసి అలాగ నెయ్యి అయితే తీస్తాను. ఆ నెయ్యి ఎంత వచ్చిందనేది చూపిస్తాను. ఇంకా వాళ్ళకి తినడానికి ఏం లేవు కదా అని ఇంకా నేను సున్నుండలు అయితే చేస్తున్నాను. ఇంటి దగ్గర ఉంటారు కదా, మరి పొద్దున్నుంచి సాయంత్రం వరకు మరి ఏదో ఒకటి తింటూ ఉండాలి కదా. లేకపోతే ఇంకా కుర్కురేలు అంటారు, చాక్లెట్లు అంటారు, లేస్ ప్యాకెట్లు అంటారు, అవేమో హెల్త్కి మంచిది కాదు. ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకొంచెం ఇవ్వను, తర్వాత ఇంకొక రోజు జంతికలు అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. అయితే ఏంటంటే నా దగ్గర మినపగుళ్ళు అయితే లేవు, మినపప్పు అయితే ఉంది. నార్మల్గా మనం ఇడ్లీకి దోశలకి అయితే పోసుకుంటాం అలాగా మినపప్పు అయితే ఉంది. పొట్టుతే అయితే నేను చేస్తున్నాను, పొట్టుదే మంచిది. నార్మల్గా తెల్ల గుళ్ళు ఉంటాయి కదా, దానికంటే కూడా మనం ఇలాగా పొట్టుతో చేసిన మినపప్పు అయితేనే కొంచెం బలం అనేది ఉంటుంది. ఇంకా అందుకని నేను అలాగా 2 గిన్నెలు అయితే మినపప్పు అయితే వేయించేస్తున్నాను. ఇంకా వేయించేసుకున్న తర్వాత మా ఇంట్లో ఏంటంటే బాదం పప్పులు ఉన్నాయి, ఎప్పుడో తీసుకొచ్చాను. అయితే ఏంటంటే వాళ్ళు నానపెడితే తినట్లేదు. పొద్దున్నే ఇద్దామని నైట్ నానబెట్టి ఇస్తున్నా కానీ వద్దు అని ఏదో వంక చెప్పేసుకొని తప్పించేసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. అలా బాదం పప్పులు తినట్లేదు. అలాగే ఏంటంటే నార్మల్గా ఇప్పుడు ఇవి ఉంటాయి కదా పుచ్చగింజలని, అలాగా ఒక 3 రకాల గింజలు అయితే ఉన్నాయి. అవి కూడా అసలు తినట్లేదు. గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు అని అవి కూడా నానబెట్టి ఇచ్చినా వాళ్ళు అసలు తినట్లేదు. ఇంకేం చేస్తామని నేను ఇంకా అలాగా నెయ్యిలో అయితే వేపేస్తాను వాటిని. ఇందాక ఫస్ట్ చూపించాను కదా, ఇంకా అలాగ నెయ్యిలో వేసేసి బరకగా పట్టేసి కలిపేద్దామని.
ఇంకా అలాగా మినపప్పు వేగుతూ ఉంది. ఇంకా ఏంటంటే కర్రీ చేయాలి కదా, కర్రీ కోసం ఏంటంటే బీరకాయలు అయితే తీసుకున్నాను. ఒక బీరకాయ అయితే సగం పాడైపోయింది. ఇంకా ఈ కర్రీ అయితే అసలు ఎంతో అవ్వదు, ఇంకా పచ్చడి కూడా చేయాల్సిందే, తొక్కలతోటి పచ్చడి. ఇది నెయ్యి అని చెప్పాను కదా, ఇలాగా చాలా రోజుల నుంచి దాసి దాసి అయితే ఇంకా నెయ్యి అయితే అలాగా గాజు సీసాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. పక్కన పెట్టేసిన తర్వాత కొంచెం అది కరగాలి కదా అని అయితే మినపప్పు వేగిందా లేదని చూస్తున్నాను. ఆ మినపప్పు అనేది పచ్చిదనం పోయేలాగా సిమ్లో పెట్టేసి అనేది వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోతుంది, లోపల సరిగ్గా వేగదు. అలాగా తిప్పుతూనే సిమ్లో పెట్టి అలా వేయించుకుంటే మనకి కరకర అంటుంది. నోట్లో వేసుకుని నాలుగు పలుకులు చూస్తే చక్కగా క్రిస్పీగానే ఉంటుంది. తర్వాత మా హస్బెండ్ అయితే వస్తారు. నేను ఇది సాయంత్రం తీస్తున్న వీడియో, అంటే నిన్న తీసిన వీడియో నేను ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నా, నిన్న నైట్ తీసిన వీడియో. ఇంకో పక్కన టీ అయితే పెట్టేశాను. టీ పెట్టేసేసి తర్వాత ఒక పక్క మినపప్పు అయితే వేగిపోయింది, ఇంకా చల్లారాలి కదా మిక్సీ పట్టడానికి. ఇంకా నేను కూరకేమో నేను బీరకాయలు అయితే కోస్తున్నా. అయితే ఒక కాయ చేదు వచ్చింది, ఒక కాయ ఏమో పాడైపోయింది. అయితే ఏంటంటే ఆ కర్రీ అనేది మరి నలుగురికి సరిపోదు కదా, అయితే తొక్కలు ఉంటాయి కదా, తొక్కలను కూడా కొంచెం కడిగేసేసి టమాటాలు తొక్కలు కలిపేసేసి పచ్చడి అయితే చేశాను. కూర అయితే మరి సరిపోదు కదా అని ఒక పక్క టీ పెట్టేశాను. కానీ మా వంటగదిలో ఏంటి అంటే ఒక మనిషి వచ్చాడంటే ఇంకో మనిషి రావడానికి ఉండదు. అందులో ఏంటంటే నేను గుమ్మానికి అడ్డంగా స్టాండ్ అయితే పెట్టేశాను కదా, అసలు రావడానికి వెళ్ళడానికి కుదరనే కుదరదు. అందుకే నేను వీడియోస్ అనేది ఇక్కడ సరిగ్గా చేయడానికి అసలు ఇష్టపడను. ఎందుకంటే మనం అటు ఇటు తిరగడానికి ఏంటంటే ఆ స్టాండ్ అనేది అడ్డం వచ్చేస్తుంది. అందుకనే ఇంకా నార్మల్ బయటయే ఎక్కువగా తీస్తూ ఉంటాను, అంటే ఊర్లు వెళ్ళినప్పుడు అక్కడ తీస్తూ ఉంటాను. ఇంకా టీ అయితే పెట్టేసాను. నేను ఫస్ట్ టేస్ట్ చేస్తున్నా అసలు ఎలా ఉంది, బెల్లం సరిపోయిందా లేదు అని. అయితే ఇంకా ఆయనకైతే ఇచ్చేసాను. ఇంకా ఆయనకి ఇచ్చేసి నేను కూడా తాగేసాను. ఇంకా నేను కూడా తాగేసిన తర్వాత ఏంటంటే ఇంకా అలాగా మినపప్పు వేగిపోయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత అలాగా మెత్తగా పొడి అయితే పట్టేసుకున్నాను. చూసారు కదా, ఇంకా అలా మెత్తగా అనేది ఉండాలి. ఇంకా అలాగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. రెండు రెండు గిన్నెలు అని చెప్పాను కదా, అలాగా 2 సార్లు పట్టేసుకున్నాను. తర్వాత ఏంటి అంటే అలాగ నేను డ్రై ఫ్రూట్స్ చెప్పాను కదా, బాదం పప్పులు, అవి కూడా అనేది మెత్తగా పట్టేసుకున్నాను. మెత్తగా పట్టేసుకొని ఇంకా అందులో కలిపేసాను. తర్వాత ఓ 4 యాలక్కాయలు కూడా మిక్సీ పట్టి అనేది వేసేసా. అయితే ఏంటంటే ఇప్పుడు నాకు చట్నీకి మిక్సీ గిన్నె కావాలి, అందుకనే ఫస్ట్ ముందు ఆ పిండి అనేది ఇంకా అందులో వేసేస్తున్నా. ఇంకో మిక్సీ గిన్నె ఉందిలే కానీ దాని మూత అనేది సరిగ్గా లేదు, రబ్బర్ లేదు. అందుకని ఏంటంటే చట్నీ కోసం ఏంటంటే అలాగా మిక్సీ గిన్నె పిండి అనేది ఇంకా అందులో వేసేసాను. అందులో వేసేసి ఏంటంటే నేనైతే ఇంకా వీడియో అనేది ఆఫ్ చేశాను. ఆ బీరకాయలు అవి కట్ చేయడం అనేది అక్కడ అసలు సరిపోదు. అందుకని నేను కొంచెం సోఫాలోకి వెళ్ళి కట్ చేసుకొని వచ్చేసి కూర కూడా చేసేస్తాను. కూర ఏంటంటే కొంచెం అయింది, చూసారు కదా, అసలు ఎంత అవ్వలేదు. పాలు పోసి చేశాను. బీరకాయ కూర మేము అలా కొంచెం అయింది. తర్వాత చట్నీ కూడా చేసేసి తాలింపు పెట్టేశాను. చట్నీ చేసేసి తాలింపు పెట్టేసిన తర్వాత ఇంకా ఓ పక్కన అన్నం అయితే అవుతుంది. ఈ చీరలు కట్టుకొని వంటగదిలో ఉండాలి అంటే ఈ వేసవికాలంలో అసలు ఎంత చిరాకు అంటే అంత చిరాకు. వీడియో తీసేటప్పుడు జడ ముడి వేసుకుని ఏముంటాం, బాగోదు కదా అని. నార్మల్గా పని చేసుకునేటప్పుడు ఏంటంటే మనం నైటీ ఉంటుంది, లేదంటే అట్లాగా శారీసే ఉంటాయి. జడ అనేది కన్ఫామ్గా ముడి అనేది వేసుకుంటాము. ఓ పక్క చెమటలు కారిపోతూ ఉంటాయి కదా. కాకపోతే వీడియో గురించి ఏంటంటే అలాగే జడ వేసుకోవాల్సి వచ్చింది వంటగదిలో. ఎందుకంటే అలాగ వంటగది మాకు మరీ మూసేసి ఉంటుంది, అసలు గాలి అనేది సరిగ్గా రాదు. ఇంకా వంటగదిలో ఆడవాళ్ళ కష్టాలు ఇలాగుంటాయి. ఒక పక్క మా హస్బెండ్ ఏదో అంటున్నారు, వాటర్ బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టావా లేదా అని. నేను అంటున్నాను ప్రతిసారి వాటర్ బాటిల్ అంటే కుదరదు కదా, ఆ పిల్లలకి మరీ ఫ్రిడ్జ్లో నీళ్ళు ఎందుకులే అని నేను కడవ పెట్టాను, కడవలో పోసాను, బయట తాగండి అని చెప్తున్నాను. నేనైతే ఇంకా బెల్లం అయితే కోరేసాను. చూసారు కదా, అలాగే చాకుతో అయితే కోరేసాను. ఇది ఇప్పుడు కోరింది కదా, నిన్న కోరింది. అసలు నిన్న చేయాల్సింది నిన్న క్యాన్సిల్ అయ్యి మళ్ళీ ఈరోజు చేస్తున్నా. బెల్లం అనేది నిన్న కోరేసి ఉంచేసాను ఆ సగం అనేది. ఇంకా అలాగా బెల్లం కోరింది ఏంటంటే ఆ పిండిలో అయితే కలిపేసుకుంటున్నాను. ఫస్ట్ ఆ బెల్లం అంతా కలిపేసేసుకొని తీపి సరిపోయిందో లేదో చూసుకోవాలి. తీపి సరిపోతే మళ్ళీ ఇంకొంచెం అనేది కోరుకొని వేసుకోవాలి. ఏమో కొంచెం తక్కువ అవుతుందేమోనని నేను మళ్ళీ ఇంకొంచెం కోరుతున్నాను. అంటే తీపి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. అంటే కొంతమంది తీపి ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. ఇంకా అలాగే ఏంటంటే తీపి సరిపోయిందో లేదో చూసుకొని నేనైతే ఈ గిన్నెలో నెయ్యి అనేది కరగబెట్టాను. ఆల్రెడీ అది నెయ్యి గిన్నె ఇందాక నేను సీసాలో చూపించాను కదా, అది అందులో వేసేసి అలా కరగబెట్టేసాను. కరగబెట్టేసేసి ఏంటంటే ఇంకా అలాగ మొత్తం కలిపేస్తున్నా. ఇలా ఏంటంటే మనం కొంచెం అప్పుడప్పుడు ఇలా ఇంట్లో చేసి పెడితే మంచిది కదా. మగపిల్లలు కదా, మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా కొంచెం ఇలాగ నెయ్యి, సున్నుండలు, బెల్లం ఇలాగ పెడితే మంచిది కదా. బయట ఫుడ్కు ఎక్కువ కంటే కూడా ఇలాగ అప్పుడప్పుడు వేస్తే ఏంటంటే కొంచెం వాళ్ళకి బలంగా అనేది ఉంటుంది. ఎప్పుడో పొద్దున తినేసి అయితే వెళ్ళిపోతారు. ఏదో ఒక 2 ఇడ్లీ మా కోసం ఏదో తిన్నట్లుగా అనేది వెళ్ళిపోతారు, తినకుండా తినాలా వద్దా అన్నట్లుగా. అందుకని కొంచెం అలాగా ఇలా చేసి పెడతా ఉంటే మంచిది కదా అని ఇంకా నేను అలాగ నెయ్యి తీస్తూ ఉన్నాను. ఇంకా అలాగేంటంటే నెయ్యి కొంచెం ఏమైనా తక్కువైందంటే మళ్ళీ ఇంకొంచెం వేసుకొని ఏంటంటే అలాగ గట్టిగా చుట్టుకుంటే ఏంటంటే మనకి రౌండ్గా అనేది వస్తుంది.
చూసారండి, ఈ సున్నుండలు అనేది చాలా ఈజీ, కానీ కొంచెం అలా ఓపికగా వేయించుకోవడం, నెయ్యి అనేది తయారు చేసుకోవడం. బయట తీసుకుందామంటే మనకి నెయ్యి అంత ఒరిజినల్గా ఉండదేమో అనిపిస్తుంది. అంటే అంత కల్తీయే కదా ఇప్పుడు, అంత మంచిగా ఎక్కడా లేదు. అందుకని ఏంటంటే పాలు పోయించుకున్న దాంట్లోనే నేను అలాగా నెయ్యి అనేది తీస్తున్నాను. అప్పుడప్పుడు మా ఇంటికి వెళ్తే మాత్రము అక్కడ మా అమ్మ చేస్తే తీసుకొస్తాను. ఫోన్ చూస్తారు కదా, మా హస్బెండ్ వీడియో తీస్తున్నారు, మొహంలోకి పెట్టి తీసేస్తున్నాడు ఆయన మాత్రము. ఇక్కడ టీవీ సౌండ్ వస్తుందని నేను అది సౌండ్ అనేది ఆఫ్ చేశాను. ఒక పక్క గ్రైండర్ తిరుగుతుంది, అలాగే ఫ్యాన్ సౌండ్ ఇదంతా, దీనివల్ల ఏంటంటే సౌండ్ అనేది ఆఫ్ చేశాను.